Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, sorry for the inconvenience. ఒక్కరోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నేను వీడియో అందించలేకపోయాను due to my health condition. Okay, so ఇక్కడ నుంచి రెగ్యులర్గా మీకు morning six o'clock video అందించే ప్రయత్నం చేస్తాను. సో గత డిఎస్సిలో ఆల్జిబ్రా నుండి అడిగిన ప్రశ్నలు, my dear students, ఎక్కువ మంది చాలా ఈజీగా తీసుకునే యూనిట్ ఆల్జిబ్రా, అంటే చాలా లైట్గా తీసుకునే యూనిట్. సో అందులో నుంచి క్వశ్చన్స్ వస్తే మేము కవర్ చేసుకుంటాంలే, మోరోవర్ ఇందులో నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయనేది కూడా కరెక్ట్గా ఐడియా లేక కూడా దాన్ని లైట్గా తీసుకుంటారు. గత డిఎస్సి ఎగ్జామ్ను గమనిస్తే సిక్స్టీన్ క్వశ్చన్స్ అండి, హయ్యెస్ట్ వెయిటేజ్. నేను ఇంకా complex numbers, permutations and combinations, ప్రాబబిలిటీని ఈ పరిధిలోకి తీసుకోకపోతేనే. సో రిమైనింగ్ ఆల్జిబ్రా టాపిక్స్ నుండి సిక్స్టీన్ క్వశ్చన్స్ కవర్ చేశారండి. That is the importance of this unit. Okay, so before going to discuss questions related to algebra, నేను ఒక విషయాన్ని మీకు అనౌన్స్ చేయాలనుకుంటున్నాను. త్వరలో A P D S C school assistant maths, Telangana D S C school assistant మ్యాథ్స్కి సంబంధించి ఫుల్ కోర్స్ లాంచ్ చేయబడుతుంది. సో ఎక్కువ మంది కామెంట్స్లో కానీ ఆల్రెడీ కోర్సు పర్చేస్ చేసిన వాళ్ళు కానీ వెలిబుచ్చుతున్న అభిప్రాయం, సార్ ఫుల్ కోర్స్ ఎప్పుడు పెడతారు, ఇలా టాపిక్ వైజ్ మాకు మీరు కోర్సులు ఇస్తూ ఉంటే మాకు ఇబ్బందిగా అనిపిస్తుందండి. ఒకేసారి ఫుల్ కోర్సు కనుక మీరు లాంచ్ చేస్తే అమౌంట్ ఒకేసారి పే చేసుకుంటాము. వెక్టర్ ఆల్జిబ్రాకి ఒకసారి, ట్రిగనామెట్రీకి ఒకసారి ఇలా పే చేయాలి అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది అంటున్నారు. So at the same time కొంతమంది స్టూడెంట్స్ మాకు అన్ని టాపిక్స్ అక్కర్లేదండి, టాపిక్ వైజ్ ఏదైనా ఉంటే మీ దగ్గర అలా ఇవ్వండి అనడం జరిగింది. సో అలాంటి వాళ్ళ కోసము నేను అలా సపరేట్గా పెట్టడం జరిగింది. మరి మిగతా వాళ్ళు ఫుల్ కోర్సు కావలసిన వాళ్ళు కూడా చాలామంది పర్చేస్ చేయడం జరిగింది. మా పరిస్థితి ఏమిటి అంటారు. Don't worry about that. మీరు ఫుల్ కోర్సు పర్చేస్ చేసేటప్పుడు ఈ అమౌంట్ని అక్కడ డిడక్ట్ చేస్తాను. సో ఫుల్ కోర్సు అమౌంట్ కూడా నేను త్వరలోనే మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, చాలా మినిమం అమౌంటే ఛార్జ్ చేస్తుంటానండి. మీరు ఏదైతే వెక్టర్ ఆల్జిబ్రాకి ట్రిగనామెట్రీకి ఫుల్ కోర్సు అవసరమై ఉండి కూడా టైం వేస్ట్ అనుకొని ఎవరైతే పర్చేస్ చేసి ప్రిపేర్ అవుతున్నారో you don't worry. మీరు ఫుల్ కోర్స్ పర్చేస్ చేసినప్పటి నుండి మీ వ్యాలిడిటీ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది. సో ఇదంతా బోనస్ పీరియడ్ మీకు. మోరోవర్ ఈ అమౌంట్ అక్కడ డిడక్ట్ అవుతుంది, మీరేమీ లాస్ అవ్వరు.
సో మీకు వచ్చిన బెనిఫిట్ ఏమిటి అంటే ఈ ఫుల్ కోర్సు లాంచ్ చేసేంత వరకు ఇది ప్రిపేర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఓకే, సో కేవలము ఒక్కటి రెండు యూనిట్లు మాత్రమే చూపించి అది కూడా సరిగా లేకుండా ఫుల్ కోర్సు లాంచ్ చేయడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. అందుకని మినిమం త్రీ యూనిట్స్ అక్కడ రెడీగా ఉంటేనే ఫుల్ కోర్సు లాంచ్ చేస్తే బాగుంటుంది అని. సో ఎక్కువ మంది మాకు సపరేట్ అయినా పర్లేదు అనౌన్స్ చేయండి అంటే ఇవ్వడం జరిగింది. Okay right. So ఇది నేను ఈరోజు మీకు ఇవ్వాలనుకునే క్లారిటీ. ఎవరైనా పర్చేస్ చేసినా కూడా don't worry, అది ఫుల్ కోర్సు కొనేటప్పుడు ఆ అమౌంట్ డిస్కౌంట్ మీకు వస్తుంది. రైట్. ఓకే, ఇక ప్రాబ్లమ్స్లోకి వెళ్దామా? చూడండి, the polynomial x cube minus six x square plus a x plus b is exactly divisible by x square minus three x plus two. Then the value of a and b are respectively. X cube minus six x square plus a x plus b బహుపదిని x square minus three x plus two నిశ్శేషంగా భాగించిన ఏ మరియు బిల విలువలు వరుసగా అంటున్నారు. చూడండి, మనకు పదహారుని పదహారుని ఎనిమిది నిశ్శేషంగా భాగిస్తుంది. రైట్. పదహారుని ఎనిమిది నిశ్శేషంగా భాగిస్తుంది. ఎనిమిది యొక్క కారణాంకాలు నాలుగు రెండు. గమనించండి, మరి పదహారుని ఎనిమిది నిశ్శేషంగా భాగించినప్పుడు అదే పదహారుని ఎనిమిది యొక్క కారణాంకమైన నాలుగు నిశ్శేషంగా భాగిస్తుందా? నెంబర్స్ కాబట్టి గుర్తుపట్టడం ఈజీ. ఎస్, భాగిస్తుంది. ఎనిమిది యొక్క కారణాంకమైన రెండు పదహారుని నిశ్శేషంగా భాగిస్తుందా? Yes. So whenever sixteen is divisible by eight, sixteen is also divisible by its factors four and two. Right? So that's why here also x square minus three x plus two, x square minus three x plus two factorization, factorization x minus one into x minus two. నేను డైరెక్ట్గా రాశాను, మీరు కావాలంటే దీన్ని minus two x minus x అని ఇంకొక స్టెప్ రాసి కామన్ తీయొచ్చు. సో ఇప్పుడు ఏం జరుగుతుందండి, ఇచ్చిన బహుపదిని ఇది నిశ్శేషంగా భాగిస్తుంది కాబట్టి దాని కారణాంకాలైన x minus one x minus two కూడా నిశ్శేషంగా భాగించాల్సిందే. అంటే ఇచ్చిన బహుపది పేరు ఎఫ్ ఆఫ్ ఎక్స్ అని తీసుకుంటే x cube minus six x square plus a x plus b.
ఇది ఎక్స్ మైనస్ వన్ చేత నిశేషంగా భాగించాలి అంటే ఎఫ్ ఆఫ్ వన్ జీరో అవ్వాలి, right? F of one zero అవ్వాలి. దేని ప్రకారము? కారణాంక సిద్ధాంతం ప్రకారం, ఫ్యాక్టర్ థీరం ప్రకారం. X minus one is a factor, remainder when f of x divided by x minus one is zero, right? One minus six plus a plus b is equals to zero. A plus b is equals to five. వీడు వరుసగా అన్నాడు కాబట్టి first value a, second value b, రెండింటిని యాడ్ చేస్తే ఫైవ్ ఎక్కడొస్తుందో చూడండి. ఒక్క సెకండ్ ఆప్షన్లో తప్ప ఎక్కడ రావడం లేదు. లేదు నేను ఏ కామా బీలు పర్టికులర్గా నా కళ్ళతో నేను ప్రత్యక్షంగా చూడాలి, అవి కనుక్కుంటాను అంటే use one more condition. F of two is equals to zero. F of two is equals to zero, eight minus twenty four plus two a plus b is equals to zero. Two a plus b is equals to eight minus twenty four minus sixteen, here plus sixteen. Solving these two, solving these two, right? one, two, two minus one implies two a minus a, a sixteen minus five, eleven. A తీసుకెళ్ళి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే b is equals to five minus eleven minus six. ఇది కంప్లీట్ ప్రొసీజర్ అండి. బట్ మనం రాసేది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కదా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆన్సర్ చేయడం better. A plus b is equals to five is enough to identify the option, right? ఇక్కడ మనం యూజ్ చేసింది కారణాంక సిద్ధాంతము. ఓకే, నెక్స్ట్ అండి, ఇది సెట్స్ అనే టాపిక్ నుండి తీసుకొనబడిందండి. If S is equals to x such that x is a positive multiple of three less than hundred, P is equals to x such that x is a prime number less than twenty, then n of S plus n of P is. Telugu మీడియంలో చూడండి, S is equal to x such that x అనునది వంద కన్నా తక్కువైన మూడు యొక్క ధనాత్మక గుణిజములు. P is equals to x such that x అనునది ఇరవై కన్నా తక్కువైన ఒక ప్రధాన సంఖ్య అయితే n of S plus n of P is equals to అడుగుతున్నాడు, రైట్? ఫస్ట్ సెట్ బిల్డర్ ఫామ్లో ఇచ్చిన సమితిని రోస్టర్ ఫామ్లో రాసే ప్రయత్నం చేద్దామండి. Given sets are in set builder form. So S is equals to x such that x is a positive multiples of three less than hundred, మల్టిపుల్స్ ఆఫ్ త్రీ, మూడు యొక్క గుణిజాలు ఏంటండి? మూడు, ఆరు, తొమ్మిది, పన్నెండు, సో ఆన్. వంద కంటే తక్కువ అంటే లాస్ట్ తొంభై తొమ్మిది. చూడండి, మూడు ఒకట్లు, మూడు రెండ్లు, మూడు మూళ్ళు, మూడు నాలుగు, మూడు ముప్పై మూడులు. Very clear, N of S is equals to thirty three. ఇది రాయకముందు కూడా వంద వంద కంటే తక్కువ త్రీ మల్టిపుల్స్ ఎన్ని ఉంటాయో కూడా చెప్పగలుగుతాం. P is equals to prime numbers less than twenty. ఈ లిస్ట్ మనకు బాగా తెలుసు, D D B B C B B C B A code తోటి. లేదా మాకు ఆ కోడ్ తెలియదు అంటే చూడండి, prime numbers two three five seven eleven thirteen seventeen nineteen ఎన్నండి? Eight prime numbers ఉంటాయండి ట్వంటీ లోపు, గుర్తుపెట్టుకోండి. Therefore N of S plus N of P is equals to thirty three plus eight forty one. So sets నుండి బేసిక్ మోడల్ క్వశ్చన్ ఇది, right? If alpha comma beta are the roots of a quadratic equation ax square plus bx plus c is equals to zero, then the equation for whose roots are one by alpha and one by beta is. Ax square plus bx plus c is equals to zero వర్గ సమీకరణం యొక్క మూలాలు ఆల్ఫా కామా బీటా అయినా one by alpha comma one by beta మూలాలు కాగల సమీకరణం ఏమిటి? ఇది వర్గ సమీకరణాలు క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అనే టాపిక్ నుండి తీసుకొనబడింది, రైట్? చూడండి, ఎప్పుడైతే ax square plus bx plus c is equals to జీరోకి రూట్స్ ఆల్ఫా కామా బీటా అంటాడో, we know very well that alpha plus beta is equals to minus b by a, alpha beta is equals to c by a. ఇది ఇచ్చాడు క్వశ్చన్లోనే మనకి. ఆల్ఫా బీటా దానికి మూలాలని చెప్పాడండి. ఇప్పుడు required equation one by alpha comma one by beta మూలాలుగా గల సమీకరణం, రైట్? అది ఎక్స్ స్క్వేర్ మైనస్ మూలాల మొత్తము ఇంటూ ఎక్స్ ప్లస్ మూలాల లబ్ధము is equals to zero. ఇది ఎల్సిఎం తీసుకుంటే alpha beta x square minus of alpha plus beta x plus one is equals to zero. Alpha beta అంటే c by a x square, alpha plus beta అంటే plus b by a x plus one is equals to zero. C x square plus b x plus a is equals to zero.
ఇదండి. ఓకే, చూడండి, సరే క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఇచ్చారు కాబట్టి ఈ రెండు మూలాలున్న సమీకరణం ఏమిటో కనుక్కోవడం తెలుసు కాబట్టి చేశాం సార్. ఒకవేళ ఇది క్యూబిక్ ఈక్వేషను బై క్వాడ్రాటిక్ ఈక్వేషను ఇచ్చుంటే లెందీ కదా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. Right, second method, method two అండి. F of x is equals to ax square plus bx plus c is equals to zero. Roots are alpha comma beta. So ఇది ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్స్, రూపాంతర సమీకరణాలు కనుక్కునే కాన్సెప్ట్ అండి. మనం ఏం ఫైండ్ అవుట్ చేయాలి ఇప్పుడు? One by alpha one by beta roots ఉన్న ఈక్వేషన్ ఫైండ్ అవుట్ చేయాలి. We have to write the quadratic equation having roots one by alpha and one by beta. One by alpha one by beta మూలాలున్న సమీకరణం రాయాలి అంటే మన ఇష్టం అండి. Let x is equals to one by alpha, లేకపోతే x is equals to one by beta. ఇది ఒక వర్గ సమీకరణమే కాదండి, ఎంత పరిమాణం ఉన్న సమీకరణం ఇచ్చినా పర్లేదు. Alpha is equals to one by x. From this alpha is a root of this equation. That's why f of alpha is equals to zero. అంటే f of one by x is equals to zero. That is a into one by x whole square plus b into one by x plus c is equals to zero. Therefore cx square plus bx plus a is equals to zero. Okay, so ఇది నేనేమంటున్నానంటే higher order equations, higher degree equations ఇచ్చినప్పుడు కూడా మనం ఈ విధంగా చేయొచ్చు. ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్స్ కాన్సెప్ట్ అది. సో ఇక్కడ మనకు ఆల్రెడీ వచ్చేసింది. Right, next, if alpha and beta are zeros of two x square minus x minus six, it is a polynomial. It's not quadratic equation. It is a quadratic polynomial. Then the value of alpha inverse plus beta inverse. చూడండి, ఇది బహుపదులకు సంబంధించిన క్వశ్చన్ అండి. P of x is equals to two x square minus x minus six minus twelve x square minus twelve x square అంటే two x square minus four x plus three x minus six. Factorization చూడండి, టూ ఎక్స్ కామన్ తీస్తే x minus two plus three common తీస్తే ఎక్స్ మైనస్ టూ.
X minus two into two x plus three అండి. అంటే బహుపది యొక్క శూన్యాలు అనగా అర్థం ఏమిటి? ఆ బహుపది విలువను సున్నా చేసే ఎక్స్ విలువలు. ఈ బహుపది విలువ సున్నా కావాలంటే ఈ బ్రాకెట్ అయినా సున్నా కావాలి, ఈ బ్రాకెట్ అయినా సున్నా కావాలి. ఇది సున్నా ఎప్పుడు అవుతుందండి? X is equal to two అయితే. ఇది సున్నా ఎప్పుడు అవుతుందండి? X is equal to minus three by two అయితే. అంటే ఒకదానిని ఆల్ఫా, మరొక దానిని బీటా అనుకుందాం. అడిగింది ఏమిటి? Alpha inverse plus beta inverse. ఆల్ఫాకి reciprocal అంటే వ్యుత్క్రమం అంటే one by two, beta inverse అంటే minus two by three. Three minus four minus one by six, minus one by six third ఆప్షన్లో ఉందండి. రైట్. మెథడ్ టూ చూడండి. సెకండ్ మెథడ్, రూట్స్ అంటే జీరోస్ ఫైండ్ అవుట్ చేయకుండా, జీరోస్ ఫైండ్ అవుట్ చేయకుండా ఎలా చేయాలి? P of x is equals to two x square minus x minus six అన్నారు. ఆల్ఫా కామా బీటా జీరోస్ అన్నారు కాబట్టి alpha plus beta minus b by a అంటే one by two, alpha beta అంటే సి బై ఏ అది minus three, minus six by two కదండి, మైనస్ త్రీ. కనుక్కోవలసింది alpha inverse plus beta inverse అంటే one by alpha plus one by beta, that is alpha plus beta by alpha beta, alpha plus beta one by two, alpha beta minus three, that is minus one by six. So minus one by six can be seen in third option. So ఇక్కడ శూన్యాలు కనుక్కొని చెప్పొచ్చు, శూన్యాలు కనుక్కోకుండా శూన్యాలకు గుణకాలకు మధ్య ఉన్న సంబంధాన్ని బట్టి చెప్పొచ్చు. రైట్. నెక్స్ట్ ప్రాబ్లం, లాగరిథమ్స్కి సంబంధించిన క్వశ్చన్ చూడండి. The value of sixteen to the power log three root two base two plus one by four. Sixteen to the power log three root two base two plus one by four విలువ ఎంత? ఓకే చూడండి, మనకు a power m plus n అంటే a power m into a power n అని తెలుసు కదండి. ఓకే, సో దీని ప్రకారము sixteen to the power log three root two base two plus one by four is equals to sixteen to the power log three root two base two into sixteen to the power one by four, a power m into a power n. This can be written as two power four whole power log three root two base two into two power four whole power one by four.
This is two power four log three root two base two into two, right? This can also be written as log of three root two whole power four base two into two. Base, base both are same. It is three root two whole power four into two. eighty-one into four, three twenty-four into two, which is six forty-eight. Here we have used a power log m base a is equals to m. Okay. So this is answer can be seen in fourth option. Okay. Next problem. Uh, one more problem from school algebra level, powers and exponents concept. If two power x plus two is equals to four to the power y minus one and three power x plus three is equals to twenty-seven to the power y plus two, then the value of x plus y. two power x plus two is equal to four power y minus one, three power x plus three is equals to twenty-seven power y plus two, and then x plus y is equals to. Do observe that two power x plus two is equals to four power y minus one, two to the power two of y minus one. Of course, two square whole power y minus one, a power m whole power n type, a power mn. Both sides comparing exponents, x plus two is equals to two y minus two. X minus two y is equals to minus four. Let it be number one. Another equation, three power x plus three is equals to twenty-seven to the power y plus two. Left hand side base three. That's why try to convert twenty-seven is also as a base three. three to the power three of y plus two. X plus three is equals to three of y plus two, three y plus six. X minus three y is equals to three. Number two. Solving these two, in order to get x plus y, uh, directly we want to get x plus y, solve for x and y. Equation one minus equation two implies x x gets cancelled, y is equal to minus seven. Substituting y is equal to minus seven in equation one, x plus fourteen is equals to minus four, x is equals to minus eighteen. Therefore, x plus y is equals to minus seven minus eighteen minus twenty-five.
Okay, next problem. If five plus root three by under root seven minus four root three is equals to a plus seven root b, then the value of a minus b is. five plus root three by under root seven minus four root three is equals to a plus seven root b అయినా a minus b విలువ. ఇది సర్డ్స్ నుండి తీసుకున్నారండి క్వశ్చన్. చూడండి, right hand side a plus seven root b ఉంది, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కూడా అదే రూపంలోకి మారిస్తే అదే రూపంలోకి మారిస్తే ఏ బి కంపేర్ చేసుకొని ఈజీగా కనుక్కోవచ్చు. Right hand side denominator one ఉంది, రేషనల్ నెంబర్ అది. Left hand side denominator irrational number ఉంది. సో మనము ఈ రూపంలో మార్చాలి అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ డినామినేటర్ని రేషనలైజ్ చేయాలి. రేషనలైజ్ చేయాలంటే చూడండి, under root seven plus four root three under root seven plus four root three తోటి డివైడ్ అండ్ మల్టిప్లై చేసాం. Right. See, after getting its perfect square, five plus root three into its value two plus root three, denominator under root a minus b into a plus b, a square minus b square, five into two ten, plus root three into root three three thirteen, plus five root three plus two root three seven root three. Left hand side a plus seven root b. What is a value? What is b value? A value thirteen, b value three. A minus b, thirteen minus three, ten. It is there in second option. Okay, simple question. Next problem. Capital A two by two matrix I zero zero minus I. Capital B two by two matrix zero minus one one zero. Capital C zero I I zero. Then చూడండి options, A B is equal to minus B A is equal to minus I, A square is equal to B square is equal to C square is equal to I, A square is equal to B square is equal to C square is equal to minus I, A square is equal to B square is equal to C square is equals to zero. చూడండి, ఈ ఆప్షన్స్ వెరిఫై చేయాలి అంటే ఫస్ట్ ఏబి కనుక్కొని చూద్దామండి. I zero zero minus I into zero minus one one zero multiply చేస్తే I into zero plus zero into one, ఇది minus I plus zero, zero minus I, zero zero. చూడండి, ఇది మైనస్ I అయ్యే ఛాన్సే లేదు. ఐ అంటే వన్ జీరో జీరో వన్ రావాలి, మైనస్ I రావాలి అంటే minus one zero zero minus one రావాలి. సో ఇది మన ఆన్సర్ కాదు. వీటిని డిసైడ్ చేయాలి అంటే ఇందులో ఏ స్క్వేర్ ఒక్కటి కనుక్కొని చూస్తే సరిపోతుంది. ఏ స్క్వేర్ అంటే I zero zero minus I. It is a diagonal matrix. Square డైరెక్ట్గా I square zero zero minus I square అనొచ్చు. I square value minus one zero zero minus I square అంటే మైనస్ వన్, మైనస్ కామన్ తీస్తే minus I. So A square is equals to minus I ఎక్కడ వస్తుందండి? థర్డ్ ఆప్షన్లో వస్తుంది. ఇంకేది చేయాల్సిన అవసరం లేదు. A square is equals to I రావడం లేదు, ఐ రావాలంటే వన్ జీరో జీరో వన్ రావాలి, జీరో రావడం లేదు. నల్ మ్యాట్రిక్స్ రావాలంటే జీరో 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 రావాలి. మరి మైనస్ కామన్ తీస్తే మైనస్ I ఇక్కడే వచ్చింది కాబట్టి ఇది మన ఆన్సర్. చూడండి, సో ఇలాంటి కాన్సెప్ట్స్కి సంబంధించి ఫుల్ లెంత్ వీడియో క్లాసెస్ కావాలి అంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ఏపీడిఎస్సికి సంబంధించి vector algebra కంప్లీట్గా ఉంది అండ్ ట్రిగనామెట్రీ ప్రస్తుతం రన్ అవుతూ ఉంది. తెలంగాణ డిఎస్సికి సంబంధించి కూడా ట్రిగనామెట్రీ అందులో ఇప్పుడు ప్రాసెసింగ్లో ఉంది. ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఓకే, సో వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.